హాయ్ హలో నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఎర్లీ మార్నింగ్ అలా పొలాల్లోకి అయితే వచ్చాను అనమాట. చూడండి ఒకసారి ఎలా ఉందో వాతావరణం. అలా లైట్గా మంచి అయితే పడుతుంది. పొద్దున పొద్దున్నే పల్లెటూరులో వాతావరణం అయితే ఇలా ఉంటుందన్నమాట. చూసారు కదా, మొత్తం పక్షుల సౌండ్, చల్లని వాతావరణం, ఏ డిస్టర్బెన్స్ లేదు, ఏమీ లేదు, ప్రశాంతంగా ఉంటుంది. చూసారు కదా ఎలా ఉందో, ఒకసారి వినండి పక్షుల సౌండ్ అనేది. రకరకాల పక్షులు అనేది అరుస్తూ ఉంటాయి మంచిగా. వినిపించింది కదా, I mean వినిపించిందో లేదో తెలియదు, బట్ వినిపించిందని అనుకుంటున్నాను. మొత్తం ఊరు అక్కడ ఉందాగా, ఇవంతా పొలాలు ఉంటాయి మొత్తం. ఈ సైడ్ అంతా కింద సైడ్ అంతా పొలాలే ఉంటాయి మొత్తం. ఇది చూసారు కదా ఏ విధంగా ఉన్నాయి, అది మొత్తం కొండ. ఇదిగోండి రైనీ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి చూస్తారు కదా, ఇలా ఆకుమళ్ళు అయితే మొత్తం రెడీ చేస్తున్నారు అన్నమాట. తుఫాను ఎక్కువ అయిద్దేమో తగ్గదేమో అనుకుంటున్నారు, అనుకొని మొత్తం వర్షాలు బాగానే పడతాయి అనేసి ఇలా దంపాకులు అయితే వేస్తారనమాట. ఇది చూసారు కదా, వీటినే దంపాకు అనేసి అంటారు. ఇలా దంపాకు అయితే వేసారు. అయితే వేసినప్పటి నుంచి వర్షాలు అనేవి కురవడం తగ్గిపోయింది అనమాట మొత్తం. ఇది వచ్చేసి మా ఆకుమడి అనమాట. ఇది చూసారు కదా ఎలా ఉందో, ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంది. ఇప్పుడే నీరు తగ్గిందనేసి నీరైతే ఇప్పుడే పెట్టాను. అదిగోండి వాటర్ అయితే ఇప్పుడే పెట్టాము అలాగా. చూసారు కదా, మాకు అదృష్టం ఏంటంటే ఇదన్నమాట. చూసారు కదా, ఈ మడి దగ్గర అయితే నీరు అనేది ఉంటుంది ఈ మడిలో అయితే ఎక్కువగా, అంటే ఊట పడుతుంది ఈ మడి. ఊట వల్ల నీరు అనేది మాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అన్నమాట. చూసారు కదా మొత్తం ఇక్కడ ఈ మడి మాత్రమే. మళ్ళీ ఇక్కడ ఉన్న ఇక్కడ కనిపిస్తున్న ఈ మళ్ళు ఇవి కూడా ఏముండదు నీరు. ఇది చూసారు కదా మొత్తం ఎండిపోయి ఉన్నాయి మళ్ళు. అదిగోండి ఆ విధంగా అయితే ఉన్నాయి. సో ఇదనమాట మాకు అదృష్టం. ఒకవేళ ఎండలు కాసినా సరే ఈ మడి ఊట పట్టిందంటే మాకు ఇక్కడ ఆగు పోసుకుంటాం కదా, ఇక్కడ నీరు అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ ఒక చిన్న కాలువ, ఇదిగోండి ఇదన్నమాట ఒక చిన్న కాలువ, మా ఊరికి ఉన్న ఒకే ఒక చిన్న కాలువ ఇది ఒకటి అన్నమాట. ఈ కాలువలో మాకు చాలా దొరుకుతూ ఉంటాయి. తినడానికి పీతలు దొరుకుతాయి, ఆకుకూరలు దొరుకుతాయి. ఆ ఆకులు అనేవి కనిపిస్తుంది కదా, ఇవి ఆ ఆకులు అనేది కూర వండుకొని తింటారు అన్నమాట. చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. అవి చూసారు కదా, అక్కడ ఇరుసుకున్నట్టు కూడా కనిపిస్తున్నాయి ఆకులు అవి అవన్నమాట. సో ఎప్పుడు బ్రష్ చేస్తుంటాం కదా, సో ఈసారి ఈరోజు ఇండియన్ బ్రష్తో అయితే బ్రష్ చేద్దామని అయితే వచ్చాను అనమాట. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా వేప పుల్ల, ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా వేప పుల్ల. ఇప్పుడు దీన్ని అయితే మనం దీన్ని తీసుకొని బ్రష్ చేయాలి, ఆరోగ్యానికి మంచిది కాబట్టి దీంతో అయితే మనం ఇప్పుడు బ్రష్ చేద్దాం. పేస్ట్లు బ్రష్లు అంతా ప్లాస్టిక్ కెమికల్స్ వాడతారు కాబట్టి అప్పుడప్పుడు వీటితో చేయండి, మీ పళ్ళు అనేది చాలా గట్టిగా ఉంటాయి, మంచిది కూడా హెల్త్కి. నోట్లో ఏమైనా బ్యాక్టీరియా క్రిములు ఏమున్నా చచ్చిపోతాయి. ఇది మన ఇండియన్ బ్రష్. దీన్ని ఇలా నవలేసి దీన్ని ఇలా నవలేసి అప్పుడే ఇలా గుజ్జు వస్తుంది కదా, ఆ వచ్చిన గుజ్జుని గుజ్జుతో ఇలా ఇలా చేయాలంట అది. ఓకే, మొత్తం పచ్చని పొలాలు, అంటే పచ్చగా లేవనుకో గడ్డి పచ్చగా ఉంది. అయితే ఇది మొత్తం ఉడిసిన తర్వాత ఉంటుంది, చాలా బాగుంటుంది చూడడానికి. మొత్తం చుట్టూరు మొత్తం పచ్చగా ఉంటుంది. చూసారు కదా, పక్షుల సౌండ్ కూడా మీరు వినొచ్చు, మంచిగా అరుస్తున్నాయి. సో మొన్నటి వరకు ఏంటంటే తుఫాన్ వచ్చింది అన్నమాట. తుఫాన్ లాగంటే ఫుల్ వర్షాలు పడినాయి అనమాట. అదిగోండి, ఆ తర్వాత ఆకుమళ్ళు అయితే వేసారు. ఎప్పుడైతే ఆకుమళ్ళు వేసారో అప్పటి నుంచి వర్షాలు అయితే మొత్తం పోయినాయి. ఎండాకాలంలో కాస్తున్నాయి ఎండలు. అది చూసారు కదా మొత్తం ఏ విధంగా అయిపోయిందో, మొత్తం ఆకుమళ్ళన్నీ ఈ విధంగా అయితే బద్దలేసిపోతుంది అనమాట. ఈ పైన కూడా నా వాటర్ పెట్టుకుందామంటే వాటర్ ఫెసిలిటీ కూడా లేదు ఇక్కడ, అంటే వాటర్ అయితే లేదు, మొత్తం మళ్ళీ ఎండిపోయింది. లేకపోతే మంచిగా తుఫాన్ ఉంటే ఇవి ఇవంతా మంచిగా ఊట పడతాయి, ఊట పడితే ఇక్కడ నుంచి ఇట్లా అయితే ఇలా నీరు అయితే పెట్టుకోవచ్చు. కాకపోతే ఇవన్నీ ఎండిపోయినాయి అనమాట. ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ మొక్క, మొత్తం ముళ్ళు ఉంటాయి అన్నమాట. ఇవ్వండి ముళ్ళు ఉంటాయి, గుచ్చు ఉంటాయి. ఇదేంటంటే ఇలా టచ్ చేసామనుకో అది మొత్తం అలా ముడుదుకుపోద్ది. మళ్ళీ టచ్ చేస్తాను చూడండి, అది చూసారు కదా, ఇదిగోండి మొత్తం అలా టచ్ చేస్తే చాలు మొత్తం ముడుదుకుపోద్ది. అది చూసారు కదా ఎంత బాగుందో. అదిగోండి ఆ మొక్క పేరు కామెంట్ చేయండి. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఆ వీడియోలో అనిపించింది చిన్న బ్లాగ్ అనమాట. మార్నింగ్ మార్నింగ్ వాతావరణం ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపిద్దామని అయితే చేశాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.